మండల కేంద్రమైన సీతారామపురం మండల పరిధిలోని పలు పంచాయతీలు చిన్నగంపల్లి నుండి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కాకర్ల సురేష్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుండి ప్రచార కార్యక్రమం నిర్వహించగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మహిళలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఇంటింటికి ప్రచారానికి వెళుతున్న ఆయనను మహిళలు హారతిచ్చి సాదరంగా ఆహ్వానించారు. ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా తనను గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఎండ ఎక్కువగా ఉన్నప్పటికీ మహిళలు ఆయన వెంట ఇంటింటికి ప్రచారంలో పాల్గొన్నారు. మండల కేంద్రమైన సీతారామపురం మండల పరిధిలోని పలు పంచాయతీలు చిన్నగంపల్లి నుండి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కాకర్ల సురేష్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుండి ప్రచార కార్యక్రమం నిర్వహించగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మహిళలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఇంటింటికి ప్రచారానికి వెళుతున్న ఆయనను మహిళలు హారతిచ్చి సాదరంగా ఆహ్వానించారు. ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా తనను గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఎండ ఎక్కువగా ఉన్నప్పటికీ మహిళలు ఆయన వెంట ఇంటింటికి ప్రచారంలో పాల్గొన్నారు.
మన బతుకులు, మన జీవితాలు మారాలంటే
ఇది దృష్టిలో పెట్టుకొని బాబు గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు మన మహిళలందరికీ కూడా చేయూత అంద- అందజేయాలన్న ఉద్దేశంతో పద్దెనిమిది సంవత్సరాల నుంచి.
ధైర్యంగా ఉండు. ఇంకో రెండు ఇంకొక ఒకటి నెలలాగా చెప్తా ఇవన్నీ.
కాకర్ల సురేష్ గారు కొత్తగా వచ్చాడు. ఇప్పుడు మనకి మన దే మన రా మన నియోజకవర్గాన్ని బాగు చేయడానికి వచ్చాడు.
చాలా దారుణంగా ఉన్నాయండి పరిస్థితులు. కొన్ని కుటుంబాలు అయితే ఇంత ముందు కూడా నేను మీకు చెప్పినట్టుగా గత రెండేళ్లుగా నేను చాలా కుటుంబాలు గడపలు తొక్కడం జరిగింది. ఈ ఊరికి కూడా రావడం జరిగింది. ఇంతకుముందు నేను ఈ పంచాయతీలో కూడా తిరిగాను. ప్రతి కుటుంబం కూడా ఒకటే ఏంటంటే మెయిన్ వాళ్ళకి ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు కుటుంబం చిన్నాభిన్నం అయిపోతూ ఉంది. పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి. ఇంటి పేరెంట్స్కి ఏమైపోయిందంటే తల్లిదండ్రులకి ఎదురుగా బిడ్డ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకు కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, ఉద్యోగం లేకుండా వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు. ఐదేళ్ళు అయింది, ఆరేళ్ళు అయింది, ఏడేళ్ళు అయింది, ఏ ఆశ లేదు, ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. అటువంటి పరిస్థితి ఉంది కొన్ని మేము ఇక్కడ చూసిన కుటుంబాల్లో. అలాగే ఎంతోమంది హెల్త్ బారిన పడిపోయి స్ట్రోకులు అవ్వచ్చు, రకరకాల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతోటి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయి ఉన్నాయి. కొంతమందికి అసలు ఇల్లు సరిగా లేవు, ఉండడానికి లేదు. ఒకే ఇంట్లోనే దాదాపుగా ఏడెనిమిది మంది ఒక రూములో ఒక రూములో ఏడెనిమిది మంది ఉండే పరిస్థితి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది చిన్ననాగంపల్లిలో. స్వాతంత్రం వచ్చిన తర్వాత అవ్వచ్చు, మనం తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత నలభై ఈ నలభై ఏళ్ళ రాజకీయంలో అవ్వచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల డెబ్బై ఐదేళ్ల రాజకీయంలో అవ్వచ్చు, ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితిలో ఇంకా మనం సీతారాంపురం మండలం ఉంది అంటే దాన్ని నిజంగా అందరం కూడా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా అభ్యర్థి నేను అభ్యర్థించింది కూడా అదే, మీరు కూడా అందరూ ఆలోచించేయండి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, నా గురించి ఒకసారి చెప్పడం జరిగింది. ఒకసారి ఆశీర్వదించి చూడండి, మళ్ళా బాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన భవిత మన జీవితాలు మారతాయని స్పష్టంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఒక్కొక్కరితోటి దాదాపుగా రెండు మూడు నిమిషాలు ప్రతి కుటుంబంతో స్పెండ్ చేయడం జరిగింది. ఈ రోజున చిన్ననాగంపల్లిలో దాదాపుగా నాలుగు గంటల నుంచి మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. సమస్యలు ఇంకా ఎన్నో ఉన్నాయి, మాట్లాడుకుంటా పోతే అవన్నీ కూడా స్లోగా మనం ఒక్కొక్కటి నేను గత రెండు సంవత్సరాలుగా నేను చేసినవి కూడా మాట్లాడుకుంటా వచ్చాను. ఆ సమస్యలు కొన్ని అడ్రస్ చేయడానికి నేను రెండేళ్ళుగా నా ప్రయత్నం ఫ్యామిలీ ఫండ్స్ తోటి చేశాను. ఎమ్మెల్యే అయిన తర్వాత దీనికి అన్నిటి కూడా సంస్థాగతంగా కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మనం ఈ సమస్యలను అడ్రస్ చేసుకుంటా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రచారం చేయడానికి ఇక్కడికి మనం సీతారాంపురం, చిన్ననాగంపల్లి పంచాయతీలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా అన్ని ఇళ్లు తిరిగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా, అలాగే నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓటు అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఎంతో మంచి స్పందన ఉంది. ఆడపడుచులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, దీవిస్తూ ఉన్నారు. ఎంతో మంచి స్పందన కనపడింది ఇక్కడ నాకు చిన్ననాగంపల్లి పంచాయతీలో. నాకు ఎటువంటి డౌటు లేదు. చిన్ననాగంపల్లి పోలింగ్ బూత్ రెండు పోలింగ్ రెండు రెండు పోలింగ్ బూతులు మనం స్పష్టమైన మెజారిటీ కనపడతా ఉంది నాకు ఇక్కడ. ఇంకా కూడా ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి ఈ చిన్ననాగంపల్లి పంచాయతీలో, అవి కూడా కంప్లీట్ చేసుకొని తర్వాత మనం నెక్స్ట్ పంచాయతీకి వెళ్ళడం జరుగుతూ ఉంది.